అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. raitunestham ద్వారా అనేక మంది ప్రకృతి సేంద్రియ రైతుల్ని మీకు పరిచయం చేయడం జరుగుతుంది. వారి పంట విధానాలను మీకు వివరించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లి గూడెంకు రావడం జరిగింది. ఈ తాడేపల్లి గూడెంలో విరాట్ బంగారు రాజు గారి శ్రీ ప్రకృతి వ్యవసాయ క్షేత్రానికి ఇప్పుడు నేను రావడం జరిగింది. ఇప్పుడు మనం వారిని కలిసి వారి పంట విధానాలను, సాగు పద్ధతులను పూర్తిగా తెలుసుకుందాం. నమస్తే బంగారాజు గారు.
నమస్తే హనుమంతు.
ఒకసారి అంటే మీ కుటుంబ నేపథ్యం గురించి, అలానే మీ గురించి ఒకసారి తెలియచేయండి.
తప్పకుండా. కుటుంబ నేపథ్యం అంటే నాది బేసికల్గా నేను గవర్నమెంట్ సర్వీస్లో ఉండే ఫ్యామిలీ నేనండి మాది. అంటే మా ఫాదర్ వచ్చి ఆర్టీసీలో వర్క్ చేసేవారు. దాని గురించి ఇంకా మా కుటుంబ సభ్యులు అంతా మెయిన్ ఎడ్యుకేషన్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తూ వచ్చాము. దానివల్ల నేనేంటంటే గ్రాడ్యుయేషన్ వరకు అంటే బీకామ్ వరకు నేను ఇక్కడ తాడేపల్లిగూడెంలోనే పెంటపాడు కాలేజీలో చదువుకున్నాను. గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్లో యాజ్ ఎ సబ్ ఇన్స్పెక్టర్ స్టెనోగా నేను జాయిన్ అయ్యి నా కెరీర్ స్టార్ట్ చేశాను. జాబ్తో పాటు సైమల్టేనియస్గా నా స్టడీస్ కూడా డెవలప్ చేసుకుంటూ, స్టడీస్తో పాటు ఒక్కొక్క దానికి ఎగ్జామ్స్ రాసుకుంటూ ఫైనల్గా నేను 2000 అంటే 1992లో నేను జాబ్లో జాయిన్ అయ్యాను. తర్వాత ప్రస్తుతానికి 4 పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను. ఇంతవరకు నేను ఎంఏ పర్సనల్ మేనేజ్మెంట్ ఒకటి, ఎంబీఏ హెచ్ఆర్ ఒకటి, తర్వాత ఎంఏ సైకాలజీ ఒకటి, ఎల్ఎల్ఎం ఒకటి చేశాను. అలానే సిఎస్ ఇంటర్మీడియట్ వరకు చేశాను. ఐసీడబ్ల్యూలో కూడా ఇంటర్మీడియట్ అయింది. తర్వాత డిప్లొమా ఇన్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చేశా. ఈ కోర్సెస్ని నా క్వాలిఫికేషన్స్ని బేస్ చేసుకుంటూ నేను side by side employment career growth గురించి ట్రై చేసుకుంటూ డెవలప్ అవుతూ వచ్చాను. ఒక్కొక్క ఎగ్జామ్ రాసుకుంటూ అలాగే డెప్యుటేషన్స్ వెళ్తూ నేను చేసుకుంటూ వచ్చాను. ఫైనల్గా నేను ఏంటంటే 2009లో యాజ్ ఏ గ్రూప్ ఏ ఆఫీసర్గా నేను పీపీఎస్ పోస్ట్లో నేను సెలెక్ట్ అయ్యాను అనమాట. సో అప్పటి నుంచి నేను ఆల్మోస్ట్ లాస్ట్ 15 years నేను ఇలా గ్రూప్ ఏ పొజిషన్లో ఉన్నాను. దాంతో ఆల్మోస్ట్ నా సర్వీస్ అంతా ఇంతవరకు ఎక్కువ బాంబేలో నేను నడిచింది. గత 9 సంవత్సరాల నుంచి నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీలో ఏంటంటే ఒక 3 years నేను నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్లో డిప్యూటీ సెక్రటరీగా డెప్యుటేషన్లో వర్క్ చేశాను. దాని తర్వాత కొంతకాలం నీతి ఆయోగ్లో వర్క్ చేశాను. తర్వాత నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో కొంతకాలం డిప్యూటీ రిజిస్ట్రార్గా వర్క్ చేశాను. చేసి ప్రస్తుతం ఇప్పుడు మళ్ళీ నేను రిపాట్రియేట్ అయ్యి నా పేరెంట్ డిపార్ట్మెంట్ అయిన మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్కి నేను వెళ్ళి బాంబేలో నా మాతృ సంస్థ అయిన సెక్యూరిటీ సప్లై ట్రిబ్యునల్లో జాయిన్ కావాల్సి ఉండిందన్నమాట. ఇది మా నేపథ్యం.
అలానే ఇక నా ఫ్యామిలీ విషయానికి వస్తే నా వైఫ్ వచ్చి హౌస్ వైఫ్, ఆవిడ ఇంట్లోనే ఉంటారు. తర్వాత నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు బాబులు, ఒక పాప. పెద్ద బాబు ఏమో ఎంఫార్మసీ కంప్లీట్ చేశాడు. చేసి ప్రస్తుతానికి నాట్కో ఫార్మా అనే ఫార్మా కంపెనీలో హైదరాబాద్లో వర్క్ చేస్తున్నాడు. చిన్నబాబు రీసెంట్గా ఎంబీబీఎస్ కంప్లీట్ అయింది. పాప వచ్చి ఇప్పుడు ప్రస్తుతం సైకాలజీ చదువుతుంది, graduation final year. She doing in BA psychology in Geetham's University, Hyderabad. ఇది మా ఫ్యామిలీ నేపథ్యం.
అంటే ప్రస్తుతం మీరు అంటే సర్వీస్లోనే ఉన్నారు.
అవునండి, ఇంకా నాకు 4 ఇయర్స్ సర్వీస్ ఉంది. ప్రస్తుతానికి సర్వీస్లో కంటిన్యూ అవుతూనే ఉన్నాను.
ఓకే, అంటే మీరు ఎడ్యుకేషన్ వైజ్ కూడా మీరు స్టెప్ బై స్టెప్ మీ క్వాలిఫికేషన్ పెంచుకుంటూ వెళ్ళారు. అలానే కెరియర్ పరంగా మీ డిజిగ్నేషన్స్ని కూడా స్టెప్ బై స్టెప్ పెంచుకుంటూ వచ్చారు.
ఎగ్జాక్ట్లీ.
సో మంచి గ్రోత్లో అండ్ ఎడ్యుకేషన్ వైజ్ గ్రోత్ చూశారు, జాబ్ వైజ్ కూడా ఒక మంచి గ్రోత్ని చూశారు.
ఆఫ్ కోర్స్.
కానీ మంచి హ్యాపీగా ఉన్న మీరు అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఈ వ్యవసాయంలోకి రావాలనే ఆలోచన ఎలా వచ్చింది?
అంటే ఒకప్పుడు మాది అంటే తాతలు టైంలో మాకు పొలాలు అవి బాగా ఉండేయని చెప్పారు మా ఫాదర్. చెప్పడం అంతే, మా టైం వరకు మేమేం చూడలేదు.
ఓకే
కాకపోతే నాన్నగారు ఏంటంటే ఆ టైం నుంచి అంటే నాన్నగారికి ఊహ తెలిసేసరికి ఇంకా పొలాలు అవి ఏమి లేవన్నమాట.
ఓకే
దాంతో ఆయన ఏదో ఒకటి కొంచెం అన్నా కొనుక్కొని చెయ్యాలి చెయ్యాలని ఆయన ఎక్కువ తాపత్రయపడుతుండేవారు.
ఓకే
సరే, ఆయన కోరిక మీద ఆయన్ని కొంచెం సాటిస్ఫై చేద్దాము అనే ఉద్దేశంతో నేను పొలాలు కొనడం అనేది జరిగింది.
ఓకే.
కానీ పొలాలు కొన్నాను, కానీ అంటే వ్యవసాయం అనే పేరే తప్పితే అంటే how to do it అనేది అంటే నాకు ఏ రకంగానూ వ్యవసాయ పరంగా ఏ అనుభవం కానీ దాన్ని ఎలా చేయాలి ఏంటి అనేది కానీ నాకు అసలు ఏమీ తెలియదు. కాకపోతే ఈ మధ్యలో నా ఈ సర్వీస్ పీరియడ్లోనే కొంతకాలం నేను సెంట్రల్, ఇంతకుముందు డాక్టర్ హర్షవర్ధన్ అని సెంట్రల్ హెల్త్ మినిస్టర్ ఉండేవారు. ఆయన దగ్గర అడిషనల్ పిఎస్గా కొన్ని రోజులు నేను వర్క్ చేశాను. ఆ చేస్తున్న టైంలో చాలా మీటింగ్స్కి వాటికి నేను అటెండ్ కావడం జరిగింది. ఆ టైంలో నేను కొంచెం అవగాహన ఏర్పడింది నాకంటే ఇప్పుడు మన బయట రైతులు కానీ వేరే రకంగా కానీ ఈ ఆహార పదార్థాల మీద వాడుతున్నటువంటి రసాయనాలు ఏ రకంగా మనుషుల మీద ఇంపాక్ట్ అవుతున్నాయి, దానివల్ల ఏ రకంగా హాని జరుగుతుంది, భూమికి ఏ రకంగా హాని జరుగుతుంది అనేది నాకు కొంత అవగాహన వచ్చింది. సరే, అంటే నేను పొలం కొని వెంటనే నేను కూడా కౌలుకి ఇచ్చేసాను. నాకు అక్కడ నుంచి వచ్చి చేసుకోవడం అనేది నాకు కొంచెం డిఫికల్ట్ టాస్క్. దాని గురించి నేను కొన్నాను, ఇచ్చేసి వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఇదంతా తెలుసుకున్న తర్వాత అఫ్కోర్స్ అంటే ఇంత ప్రాబ్లం ఫేస్తున్నప్పుడు ఎవరో ఏదో చేస్తారని అనుకునే బదులు మనంతట మనమే కొంచెం ముందుకు వెళ్ళి మనం చేసి అంటే ఒక నలుగురికైనా ముందు నా భూమిని నేను కాపాడుకొని ఒకరిద్దరికైనా మంచి ఆహారం అందించి పుష్టికరమైంది ఆరోగ్యకరమైన ఆహారం ఇచ్చి ఎందుకు నేను చేయకూడదు అనే థాట్తో నేను మళ్ళీ ఈ ప్రకృతి వ్యవసాయం వైపు నేను మారడం జరిగింది. అనుకుని మొదలు పెడదామని వచ్చాను. వచ్చేసరికి కూడా నాకు పూర్తిగా అయితే దీని గురించి అసలు ఏమీ తెలియదు మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా. తర్వాత ఏంటంటే నాకు ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకుని how to do it అనేది, how to start అనేది తెలుసుకుని నేను వెళ్తూ ముందుకు ముందు వెళ్తూ ఉన్నాను. ఈలోగా ఒకళ్ళిద్దరు natural farming చేస్తున్న వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ నాకు కలవడము, అలాగే తర్వాత ఈ రైతు నేస్తం దగ్గర ఒక 3 కోర్సులు ఇంతవరకు నేను Natural farming కానీ తర్వాత millets కానీ ఇలాగ ఒక 3 కోర్సులు రైతు నేస్తం వాళ్ళ దగ్గర చేశాను. అలానే మన ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీ నుంచి natural farming మీద ఒకటి సర్టిఫికేషన్ కోర్సు, తర్వాత millets మీద ఒకటి, బయో ఫెర్టిలైజర్స్ మీద ఒకటి, ఇంతవరకు అక్కడ కూడా 3 కోర్సులు చేశాను. చేసి ప్రస్తుతము అంటే గుంటూరులో కానీ, కృష్ణా జిల్లా కానీ, వెస్ట్ గోదావరి కానీ ఇంతవరకు అంటే ఏ రైతులు natural farming బాగా చేస్తున్నారు అని అంటే కనుక ఆ రైతు దగ్గరికి వెళ్ళి ఆయన ఎలా చేస్తున్నారు, ఏమేమి ప్రొడక్ట్స్ చేస్తున్నారు అని గురించి వాళ్ళ నుంచి కొంత ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆ చేసే పంటల మీద ఒక అవగాహన తెచ్చుకోవడము, దాన్ని బట్టి మనం ఇంకా ముందుకెళ్తే ఎలా బాగుంటుంది అనేది చేస్తూ నేను చేసుకుంటూ వచ్చాను అనమాట.
ఓకే, అంటే ప్రతి మనిషి కూడా అంటే నిత్య విద్యార్థి లాగా, అంటే మీరు జనరల్ ఎడ్యుకేషన్ పూర్తి చేసినప్పటికీ హై లెవెల్ వరకు మీరు వెళ్ళినా కానీ అంటే వ్యవసాయం కూడా ఒక ఎడ్యుకేషన్, వ్యవసాయానికి సంబంధించిన ఎడ్యుకేషన్ కూడా అన్ని విధాలుగా మీరు నాలెడ్జ్ని గెయిన్ చేస్తున్నారు.
అవును, ఇప్పుడు నేను ఆల్రెడీ చేశాను, ఇంకా చేస్తూనే ఉన్నాను. అఫ్కోర్స్ అంటే ఎడ్యుకేషన్ నాలెడ్జ్ అనేది నెవర్ ఎండింగ్ ఇష్యూ. ఎప్పుడు కూడా మనం డే బై డే మనం ఎప్పుడు అప్డేట్ అవుతుంటేనే మనకు అనుకున్న స్థాయికి మనం ఎదగలం. నేననే కాదు, ఎవరైనా సరే మనం ఒక స్థాయికి వెళ్ళాలంటే డే బై డే వాడి ఏ సబ్జెక్ట్లో ఉన్నా దాన్ని అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. సో అదే తాపత్రయంతో నేను ఇంకా వెళ్తున్నాను, చేస్తూ ఉన్నాను అనమాట. అలానే అంటే ఇప్పుడు ఈ మొదలుపెట్టిన దగ్గర నుంచి లాస్ట్ 5 సంవత్సరాల నుంచి నేనేంటంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క వెరైటీ చేసుకుంటూ వచ్చాము. గత 2-3 ఏళ్ళ నుంచి ఎక్కువ ఏంటంటే ఈ కాలాబట్టి ఒకటి, తర్వాత రక్తశాలి ఒకటి, తర్వాత కుజిపటాలి ఒకటి, సోనా మసూరి ఒకటి, తర్వాత మనకి ఏంటి షుగర్ ఫ్రీ రైస్ ఒకటి, నవారా ఒకటి, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అంటే కొంత కొంత ఒక సంవత్సరం అని అంటే అలా చేస్తూ వచ్చాను.
ఓకే, అంటే మీరు అసలు ఈ ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అయింది అండ్ మీకున్న వ్యవసాయ భూమి ఎంత, ఎంత భూమిలో మీరు ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు?
నాకు ప్రస్తుతానికి 9 ఎకరాలు ఉందండి. 9 ఎకరాల్లో నేనేందంటే ఒక 5 ఎకరాల్లో కంప్లీట్గా ఇది ఈ ప్యాడీ రిలేటెడ్ చేస్తున్నాను. దీంట్లో ఒక అరెకరం ఏమో ఇది అట్లీస్ట్ ఈ 5 లేయర్ మోడల్ చేద్దామనే తాపత్రయంతో ఈ చుట్టూ ఉన్న ఏరియాని అంతా నేను స్పెసిఫై చేసి పెట్టుకున్నాను.
దానికి ఓకే, ప్లానింగ్ జరుగుతుంది, ఇదంతా ఇంప్లిమెంట్ చేశారా?
దీంట్లో కొంతవరకు పసుపు ప్లానింగ్ జరుగుతుంది. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా కొంత ఇంప్లిమెంట్ చేశాను. కాకపోతే ఇంకా కొంచెం ఎక్కువ చేయాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరంలో ఉన్నాను అనమాట. ఇంకొక 4 ఎకరాల్లో కంప్లీట్గా నేను జామ తోట చేస్తున్నాను.
మిగతా 4 ఎకరాలు?
దాంట్లో తాయి జామ అనేది పెట్టాము. కాకపోతే అది కూడా పూర్తిగా నేను 100% ఇది మన natural farming చేయడం వల్ల దాంట్లో ఫ్రూట్ అది కూడా చాలా బాగా వస్తుంది.
ఓకే,
నేను ఎవరికి ఇచ్చినా చాలా బాగుందనే కామెంట్స్ అయితే నాకు ఇంతవరకు వచ్చాయి. So of course customer satisfaction as well as మన యూజర్స్ సాటిస్ఫాక్షన్ ఉన్నంత వరకు ఇంకా చేస్తూ ముందుకెళ్దామని ఉంటున్నాను. అలానే అంటే నాకు ఈ పొలానికి నా 2 పొలాల్లో ఎక్కడైనా సరే నాకు కావాల్సినంత వరకు పూర్తిగా ఈ ప్రకృతి నుంచే ఉత్పత్తుల నుంచే మేము ఏ కషాయాలు కానీ ఏ మందులు ఏమి అవసరమైనా నేనే చేసుకుంటున్నాను. కాబట్టి నేను ప్రతి రైతుకి అదే చెప్పాను, మీరు ఎవరైనా చేసుకోలేని పరిస్థితి ఉండి చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నా దగ్గరికి వచ్చి మీరు పట్టుకెళ్ళొచ్చు, నాకంటే ఇంత కావాలని చెప్తే నేనే చేసిస్తాను. కాకపోతే మీరు దయచేసి అట్లీస్ట్ ప్రతి వాళ్ళు ఒక ఎకరం లేదంటే అరెకరం ఎంతో కొంత ఒక మొత్తం అంతా ఒకసారి చేయకపోయినా కొంత కొంతనా చేసి ప్రకృతి వ్యవసాయాన్ని పోషించమని చెప్తూ వస్తున్నాను అనమాట.
అంటే మీరు ఈ ప్రకృతి వ్యవసాయం ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు?
నేనైతే 5 సంవత్సరాల నుంచి చేస్తున్నాను ప్రకృతి వ్యవసాయం, 5 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఓకే.
అలానే నేను చేసింది ఇంకా కొంచెం దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, 10 మందికి ఉపయోగపడాలి, దానికి ఒక మనం చేసేదానికి కూడా ఒక గుర్తింపు, అథెంటిసిటీ ఉండాలనే దాంతోనూ నేను మన తెలంగాణ స్టేట్ ఆర్గానిక్ సర్టిఫికేషన్ అథారిటీతో నేను మొత్తం నా ఫీల్డ్ అంతా కూడా నేను రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను.
మీరు
ఎందుకంటే నేను చేయించిన టైంలో ఏంటంటే మనకి అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈ సర్టిఫికేషన్ అథారిటీ ఆఫీస్ ఇంకా వాళ్ళు స్టార్ట్ చేయలేదు. ఎందుకంటే మన స్టేట్ డివైడ్ అయిన ఇష్యూ ఒకటి, దాని తర్వాత ఏమో మనకి కరోనా ఒకటి వచ్చి రావడం వల్ల ఆఫీస్ ఎంతవరకు అప్పటి వరకు ఎస్టాబ్లిష్ కాలేదు. దాని గురించి అప్పుడే స్టార్టింగ్ ఇనిషియేషన్ స్టేజ్లో ఉందని అన్నారు. సో నేను ఆ కన్సర్న్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నానో వాళ్ళందరితో మాట్లాడాను. మాట్లాడితే సార్ ఇదేంటంటే of course it is central government issue ఇది రిజిస్ట్రేషన్ అనేది, బట్ ఎవ్రీ స్టేట్కి వాళ్ళు ఏంటంటే పవర్స్ డెలిగేట్ చేస్తున్నారు. సో మీరు ఏ స్టేట్లో చేయించుకుని ఉన్నా సరే అది ప్రతి స్టేట్లోనూ మనకి సెంట్రల్ పరంగా అది వర్తిస్తుంది కాబట్టి మీరు ఎక్కడన్నా చేయించుకోవచ్చు. అది చేయించుకున్న తర్వాత ఎఫెక్టివ్ డేట్ ఏదైతే వస్తుందో అదే డేట్ మీకు కంటిన్యూ అవుతుందని చెప్పారు. దాని గురించి వాళ్ళే అడ్వైస్ తీసుకుని నేను మన తెలంగాణ స్టేట్ సర్టిఫికేషన్ అథారిటీతో నేను చేయించాను. వాళ్ళు లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి అది ఫాలో అప్ చేస్తూనే ఉన్నారు. నాకు ఈ సంవత్సరమే వాళ్ళు స్కోప్ సర్టిఫికేట్ కూడా ఇష్యూ చేస్తున్నారు అనమాట.
ఓకే. ఓకే. అంటే మీరు అదే 5 ఇయర్స్ అయింది ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసి. అంటే మీరు స్టార్టింగ్ టైంలో మీకు ఎటువంటి ఛాలెంజెస్ ఎదురయ్యాయి?
ఎటువంటి ఛాలెంజెస్ అంటే ఒకటి ఈ చుట్టుపక్కల ఈ నాకున్న 7-8 విలేజెస్లో నేను ఒక్కడనే ఇక్కడ ప్రకృతి వ్యవసాయం చేస్తుంది. అందులో ఈ రైతులంతా కూడా ఎవరి మట్టుకు వాళ్ళు పోటీ పడి, అంటే నేను 10 బస్తాలు వేసాను, నేను 12 బస్తాలు వేసుకున్నాను అనే ఉద్దేశంతో, అంటే ఎంత ఎరువు వేసి భూమిని పాడు చేస్తున్నాం అనేది ఎవరు ఆలోచించట్లేదు. ఎంత మనం అవుట్పుట్ తీస్తున్నాము, మనకి ఎంత అంటే పంట బయటకు వెళ్ళిపోతుంది, ఎంత మిగులుతుంది, ఎంత వస్తుంది అనేది కూడా చాలా వరకు వాళ్ళకి తెలియడం లేదు. అంటే మనకి ఎంత ఎరువు వాళ్ళు 10 బస్తాలు వాడితే 10 బస్తాలకి సరిపడా ఎరువు అంత ఖర్చు అయితే అవుతుంది వాళ్ళకి. అదే మనకి Natural farming ఏంటంటే కొన్ని రోజులు అంటే 3-4 ఇయర్స్ మనకి ముందు చేసుకోవడం వల్ల దీన్ని ఒక భూమిని మన గ్రిప్లోకి తెచ్చుకోవాలి, దానికి మినిమం ఒక 3 ఇయర్స్ అన్న పడుతుంది. దీనికి ఆ కష్టపడడానికి కూడా ఎవరు ఇష్టం లేక వాళ్ళు ఇంకా మేము ఇలా చేస్తున్నాం అనే ఉద్దేశంతోనే వెళ్ళిపోతున్నారు అనమాట. దాని గురించి అంటే నన్ను చేస్తుండగా అవహేళన చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇంకా ప్రస్తుతానికి కూడా ఉన్నారు, ఎప్పుడు అనే కాదు.
ఓకే.
అలానే ఎందుకంటే నాకు ఈ ఉద్యోగపరంగా నేను అక్కడ ఇక్కడ ఉండడం వల్ల నాకు ఈ కూలీ లేబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఇంటరాక్షన్ నాకు చాలా తక్కువ ఉండేది.
ఓకే.
దాని గురించి వీళ్ళు ఏంటంటే మనకి దొరికింది అదను అన్నట్టు ఎవరి మట్టుకు వాళ్ళు అక్కడ చీట్ చేయడము, అంటే అనుకున్న పని టైంకి కంప్లీట్ చేయకపోవడము, బయట తీసుకునే కూలి కన్నా నా దగ్గర ఎక్కువ తీసుకోవడం, ఆ రకంగా నాకు కొన్ని రోజులు చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేశాను.
ఓకే. మొదట్లో.
కాకపోతే ఇప్పుడు కూడా కొంచెం అటు ఇటుగా ఉన్నా అఫ్కోర్స్ నాకు కొంత నాలెడ్జ్ అయితే దీని మీద అవగాహన అయితే పెరిగింది.
ఓకే.
దాని గురించి నేను కూడా రీజనబుల్గా నేను చేసుకుంటూ వెళ్తున్నాను అనమాట.
ఓకే.
మీరు ఇంతకు ముందు మాటల్లో చెప్పిన 5 ఎకరాల వరి ఫీల్డ్ ఇదేనండి?
అవునండి, మొత్తం ఈ చుట్టూ ఉన్నది ప్రస్తుతానికి, మిగతా వాళ్ళంతా కోసారు, మనదొక ఒకటే బిట్టు ఉంది.
ఓకే, ఒకే బిట్గానే ఉంది. ఓకే. ఇది ఇప్పుడు మీరు ఏ వెరైటీ ఎంచుకున్నారు?
అంటే ఈసారి కుజి పొటాలి ఒకటే పెట్టాను. అంటే మొన్న దీనికి వేయడానికి ముందుగా కొంచెం నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేనేమో అని ఇది కుజి పొటాలి ఒకటే పెట్టాను అనమాట.
అంటే కుజి పటాలి ఎందుకు ఎంచుకున్నారు? దానిలో ఏదైనా స్పెషాలిటీస్ ఏంటి?
అంటే దేశీ వెరైటీలో దీంట్లో సోడియం పాలు తక్కువ ఉంటాయని అంటున్నారు. అలాగే బలవర్ధకమైనది. దాని గురించి అంటే మనకి బీపీ జనరల్గా దేశీ వెరైటీ ఏది తిన్నా బీపీ షుగర్ అవి అనేవి కంట్రోల్ అవుతాయి, దాంట్లో అనుమానం లేదు. సో దానికి తోడు ఇది ఏంటంటే సన్న వెరైటీ, మనకి న్యాచురల్గా ఇప్పుడు ప్రతి వాళ్ళు తినేది సోనా మసూరి అవే తింటున్నాం అని చెప్తున్నారు. ఇది కూడా కొంచెం ఇంచుమించుగా అలానే ఉంటుంది. దానివల్ల మనకి బయట వాళ్ళకి ఇచ్చినా మనం తిన్నా బాగుంటుందనే ఉద్దేశంతో ఇది వేశాను.
ఇది చేశారు. మరి అంటే ఈ వరి మీరు పంట వేయాలి అనుకున్నప్పుడు ముందుగా భూమిని ఏ విధంగా సిద్ధం చేశారు?
ముందుగా భూమి అంటే అది జనరల్గా ఈ PMDS system మేము ఫాలో అవుతూ వచ్చామంటే ముందు నేను స్టార్ట్ చేసినప్పుడు అంటే 5 years back ఏంటంటే ఎక్కువ జీలుగా చల్లండి లేదంటే పిల్లి పెసర చల్లండి అని చెప్పేవారు. సో దాని గురించి దాన్నే ఇక్కడ ఆర్బీకేలోను అక్కడ బయట తీసుకొచ్చి 1 or 2 years నేను అది ఒకసారి జీలుగా ఒకసారి పిల్లి పెసర అలా చల్లుకుంటూ వచ్చాను. ఆ తర్వాత ఈ natural farming వాళ్ళు చెప్పడం ఏమో ఇది నవధాన్యాలు చల్లమని అంటే అది ఒకటి చల్లాము.
ఓకే
లాస్ట్ ఇయర్ వచ్చి అది ఇంచుమించు 21 వెరైటీస్ ఒకసారి, 29 వెరైటీస్ ఒకసారి కూడా చల్లాము.
ఓకే
అది చల్లి తర్వాత ఇంక మామూలుగా సీడ్ అది విత్తన శుద్ధి చేసుకొని మామూలుగా ఆకుమడి పోసుకొని నాట్లు వేయించుకోవడం మామూలుగానే జరిగిపోతుంది అన్నమాట.
ఓకే అండి. ఈ కుజిపటాలి అంటే పంట కాలం ఎంత అండి?
పంటకాలం ఇది అంటే 120 డేస్ నుంచి 130 దాకా వస్తుంది ఇది కూడా.
ఓకే,
అంటే ఇది ఒక్కొక్కటి అంటే ఈసారి ఒకటే వేసుకోవడం వల్ల ఇలా ఉంది. ఇంతకుముందు నేనేంటంటే 5-6 వెరైటీలు పెట్టాను. నేను లాస్ట్ టైం పెట్టినప్పుడు కూడా ఇంతకుముందు చెప్పాను, అది కాలాబట్టి అని, రక్తశాలి అని, కుజీ పొటాలి, దాంట్లో సోనా మసూరి, తర్వాత షుగర్ ఫ్రీ రైస్, అలా వేరు వేరు రకాలు పెట్టుకుంటూ వచ్చాము. దానివల్ల ఏంటంటే అది ఒక్కొక్కటి అంటే ఒకటి 130, ఒకటి 140, 145 అలా డేస్ ఉండేది, అటు ఇటుగా ఉండేది.
ఒక 10 డేస్ అటు ఇటుగా.
సో కాకపోతే ఇంకా దేనికది మనం కోసుకుంటూ వెళ్ళడమే జరుగుతూ వచ్చింది అనమాట.
ఓకే అండి. ఇప్పుడు ఇది మీ పంట చూస్తే దాదాపు హార్వెస్టింగ్ స్టేజ్కి దగ్గరగా ఉంది. అంటే ఇప్పుడు ఎన్ని డేస్ అయింది, ఇంకెన్ని డేస్లో హార్వెస్ట్ చేయబోతున్నారు?
అది ఆల్మోస్ట్ 125 దగ్గర దగ్గర అయిపోయింది. ఇంకా మేబీ ఒక 1 వీక్ 10 డేస్లో కోసేస్తామంట.
ఓకే. అంటే మీరు ముందుగా అంటే కొంత ఈ PMDS ద్వారా ఎరువు అందించారు. తర్వాత పంట కాలంలో ఎటువంటి సేంద్రియ ఎరువులు అందిస్తున్నారు మరి?
పంట కాలంలో అంటే నేను
అంటే ఘన రూపంలో అవచ్చు, ద్రవ రూపంలో కానీ.
ఎక్కువ అంటే ఘనరూపం అంటే మేము చేసేది ఇంకా ఎక్కువ ఇది ఒకటే మన ఘనజీవామృతం ఒక్కటే దీంట్లో వేస్తుంటాను. అది కాకుండా ఇంకా ఎక్కువ మన జీవామృతం ఒక 5-6 సార్లు స్ప్రే చేస్తాము. అలానే 1 or 2 times పారించడం జరుగుతుంది. అది కాకుండా గోకృపామృతం ఒకటి ఒక 2-3 సార్లు అది స్ప్రే చేయడం కానీ పారించడం కానీ, అలానే ఒక 3-4 టైమ్స్ నేను పుల్ల మజ్జిగ తీసుకొచ్చి అది పుల్ల మజ్జిగ అంటే మనకేమన్నా పురుగు అది వస్తుందంటే కనుక మన ఇంగువ కలిపి కానీ లేదంటే పసుపు కలిపి కానీ అది స్ప్రే చేస్తూ ఉంటాను.
ఓకే ఓకే
దానికి తోడు ఇంకా కొంచెం ఎక్కువ ఉందంటే కనుక మనకి అగ్నాస్త్రం కానీ బ్రహ్మాస్త్రం కానీ చేసుకుంటాను. అలానే దశపర్ణి కషాయం ఒకటి, తర్వాత మనకి కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం ఒకటి, బెల్లం చేప ద్రావణం ఒకటి, ఇలాగ అన్ని అంటే నేను ఎప్పుడు నాకు అవసరం అనేది నేను అప్పుడే చేసుకొని పెట్టుకుంటుంటాను. నా సమయానుకూలంగా నేను యూస్ చేస్తుంటాను అనమాట.
ఓకే ఓకే. అంటే అట్లా ఎన్ని డేస్కి ఒకసారి ఏదో ఒకటి స్ప్రే కానీ పారించడం జరుగుతుంటుంది?
అంటే జనరల్గా 10 to 15 days మధ్యలో ఏదో ఒకటి పారించడం అనేది డెఫినెట్గా జరుగుతుంది. కానీ పురుగు వచ్చినప్పుడు అనేది మనం చెప్పలేము. జనరల్గా మన దోమ అయ్యి అంటుంటారు కదా, అటువంటి వచ్చినప్పుడు అది యాజ్ సూన్ యాజ్ అంటే మనం ఐడెంటిఫై చేసిన వెంటనే 1 or 2 డేస్లో, లేదంటే నెక్స్ట్ డేనే నేను అగ్నాస్త్రం తయారు చేసుకుని స్ప్రే చేయడం అలా చేస్తుంటాం.
ఓకే. అంటే మీకు అంటే ఈ ఎక్కువగా మీరు అంటే దేశీ వెరైటీస్నే వేయటం జరుగుతుంది.
యా యా యా
వీటిలో అంటే మీరు ఎంత దిగుబడిని చూశారు, ఎంత దిగుబడి వరకు మీరు రాగలిగారు
ఎంత దిగుబడి అంటే నాకు ఇప్పుడు మ్యాక్సిమం ఎకరానికి వచ్చి నాకు 23 నుంచి 25 బ్యాగ్స్ వరకు వచ్చింది.
ఒక ఎకరానికి? ఓకే.
కాకపోతే కొన్ని వెరైటీస్ ఏంటంటే నాకు మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే చుట్టుపక్కల ఎవరు చేసినా సరే వీళ్ళన్నీ కూడా ఇది మన అంటే ఆర్గానిక్ అంటే కెమికల్ యూజ్ చేస్తున్నారు. సో వాళ్ళు హైబ్రిడ్ వెరైటీసే పెడుతున్నారు.
హైబ్రిడ్ వెరైటీస్.
వాళ్ళు పెట్టే క్రాప్ పీరియడ్ కూడా 90 to 110 days, 115 డేస్లోనే ఉంటుంది. సో వాళ్ళు క్రాప్ కట్ చేసిన వెంటనే చుట్టుపక్కల ఉన్న ఎలకలన్నీ నా చేలో పడిపోతున్నాయి అన్నమాట.
ఓకే, అది మీకు ఒక ఛాలెంజింగ్ టాస్క్ అయిపోయింది.
సో ఛాలెంజింగ్ టాస్క్ అయిపోయింది. నేను అక్కడికి ఇంచుమించు 2-3 సార్లు ఎలకల అతన్ని పిలిపించి పెట్టించడము, తర్వాత మందులు పెట్టడము, ఇంకా రకరకాలు చేస్తుంటాము. ఎన్ని చేసినా సమ్ టైమ్స్ కంట్రోల్ అవుతుంది, సమ్ టైమ్స్ అది కావడం లేదు. దాని తర్వాత ఏంటంటే నేను ఇంకా పూర్తిగా అంటే ఎక్కడ కూడా మన యంత్రాన్ని ఉపయోగించకూడదనే ఉద్దేశంతో, అంటే natural farming అంటే కంప్లీట్ న్యాచురల్గా చేయాలి అనే ఉద్దేశంతో ఈవెన్ పంట కోయించడము, అలానే కోసిన తర్వాత దీన్ని కుప్ప వేయించడము, తర్వాత దీన్ని మా బల్లల మీద కొట్టించి ఊడ్పించడం, ఇలాగ అంత కంప్లీట్గా నేను కలిపి కూడా మనుషులతోనే పెట్టి తీస్తున్నాను అనమాట.
ఓకే. కలుపు కూడా మనుషులు. ఓకే
అసలు దేంట్లోనే మందు అది ఉండదు. దానివల్ల మనకేంటంటే పెట్టుబడి ఒకటి బాగా పెరుగుతుంది.
ఓకే.
అయినా సరే అంటే మనం ఈ పెట్టుబడి దిగుతుంది నాకు వస్తుందా లేదా అనే థాట్ కాదు. ప్రస్తుతానికి ఏంటంటే నేను నా భూమిని నేను కాపాడుకోవాలి, మనం ఇచ్చే పంటతో మంచి ఆహారాన్ని ఇవ్వాలి జనాలకి, వాళ్ళ ఆరోగ్యాలు కాపాడాలనే థాట్తో నేను చేస్తున్నాను అనమాట.
మంచి పంట తీయాలి. ఓకే అండి.
అంటే మేబీ సమ్ టైమ్స్ నాకు లాస్ వస్తుంది, అది జన చుట్టుపక్కల వాళ్ళు అనేది అది అంటే మీరేంటంటే జాబ్లో ఉన్నారు మీకు లాస్ వచ్చినా బేర్ చేయగలరని. కానీ ఇదేంటంటే మనం కంప్లీట్గా దీని మీద డిపెండ్ అయ్యి మనం చేస్తే కనుక natural farming లాస్ అనేది అయితే రాదు. అంతవరకు నేను అబ్జర్వ్ చేశాను నా ఈ 5 సంవత్సరాల సర్వీ ఎక్స్పీరియన్స్లోనే.
ఓకే.
కానీ మనం సిన్సియర్గా చేసుకుంటే కనుక డెఫినెట్లీ మనకి లాభాలు అనేది ఉంటాయి దీంట్లో.
మీరు అంటే ఎకరానికి ఎంత విత్తనం యూజ్ చేశారు? ఎన్ని కేజీల విత్తనం వాడారు?
అంటే నాకు ముందు తెలియని టైంలో నేను ఒకటి 10 కేజీల దాకా కూడా పెట్టాను, 10 కేజీలు 14 కేజీల దాకా కూడా పెట్టాను. అంటే నేను ఒక 3 years నుంచి మధ్యలో ఒక 2 times అనుకుంటా లోకల్ లేబర్తో ఊడిపించడం జరిగింది. అంతకుముందు నేను ఎక్కువ ఈ బెంగాలీ వాళ్ళతోనే ఊడిపిస్తున్నాను అనమాట. సో వాళ్ళు ఏంటంటే ఇంకా కొంచెం దూరం పెడతారు, అది 8 అంగుళాలు ఎంతో డిస్టెన్స్ ఏదో ఉంది దానికి, ఆ డిస్టెన్స్లో పెడతారు.
ఓకే.
దానివల్ల మనకి వాళ్ళు పెట్టేది నా మొక్కలు కూడా 1-2 పెడతారు. దానికోసం మనకి అంటే ఇంకా తక్కువ అవుతుంది. నాకు ముందు 10-14 ఎకరానికి కేజీలు నేను నానబెట్టుకోవడం వల్ల, ఇది చల్లడం వల్ల ఏంటంటే మళ్ళీ దాని తర్వాత అది తీయించు, అది కూడా పీకి బయట వేయడానికి నాకు లేబర్ కాస్ట్ ఎక్కువైపోయేది.
కేజీలు అయ్యేది. ఓకే అండి.
సో దాని గురించి ఇప్పుడు డే బై డే అంటే పంట పంటకి నేను తగ్గించుకుంటూ వస్తున్నాను.
ఓకే.
సో మొన్నసారి కూడా ఇంచుమించు ఎకరానికి 8 కేజీలు చొప్పున వేసాము, అది కూడా నాకు ఎక్కువే అయిపోయింది. ఈసారి మేబీ 6 కానీ 7 కానీ వేస్తే సరిపోతుందేమో అనే ఐడియాతో నేను ఉన్నాను అనమాట.
ఓకే అండి. ఓకే. దుబ్బు ఇప్పుడు ప్రస్తుతం చూస్తుంటే మీ పంట అంటే 1-2 పిలకలు, అదే ఎన్ని పిలకలు పెడుతున్నారు వీళ్ళు నాటు?
మ్యాక్సిమం వాళ్ళు 2 కానీ 3 కానీ మించి పెట్టారు. అయితే దుబ్బు అయితే బాగానే చేసింది.
ఓకే. కానీ దుబ్బు బాగానే చేసింది.
అంటే కొన్ని చోట్ల అయితే 40, 42 కూడా వచ్చినాయి మేము.
ఓకే. అంటే అది అంటే మన నాటు వెరైటీ గొప్పతనం అనుకోవచ్చా?
అయ్యా డెఫినెట్గా.
సుమారుగా అంటే ఎంత ఖర్చు అవుతుంది? అంటే మీరు దాన్ని ఏమంటారంటే ఈ వర్కర్స్ వల్ల మీకు కొంత ఖర్చు ఎక్కువ అవుతుంది అన్నారు.
అంటే నేను చెప్పాను కదా ఇప్పుడు, అంటే ప్రతి ఈవెన్ నేను కలుపు తీయడానికే 2-3 సార్లు నాకు లేబర్ పడుతున్నారు. ఒక్కోసారి 60-70 మెంబర్స్ అలాగంటే ఓవరాల్గా చూసుకుంటే 150 to 180 members నాకు కలుపుకే పడతారు.
ఓకే.
అలానే మళ్ళీ ఇప్పుడు నేను ఈ కోసిందంతా మళ్ళీ ఇక్కడ నేను గట్టు మీదకి తెచ్చుకొని ఇది మోసుకొని కుప్ప వేయించుకొని మళ్ళీ కుప్ప కొట్టించుకొని ఇదంతా నాకు లేబర్ కాస్టే ఎక్కువ అవుతుంది అనమాట. జనరల్గా ఎకరానికి వచ్చి 30-35 వేలు దాకా ఎలాగ నాకు ఖర్చు అయితే అవుతుంది.
ఈ ఖర్చులు పోను అంటే అంటే ఎంత ఆదాయం మీరు మిగిల్చుకోగలుగుతున్నారు?
అంటే మిగిల్చుకోవడం అంటే నేను అది ప్రస్తుతానికి అంటే నేను ఏంటంటే ఒక్కసారి మనం అంటే ఎంత బియ్యం పాతవైతే అంత మంచిదని అన్నారు. దాని గురించి గత 2.5 సంవత్సరాల నుంచి నేను బియ్యం అన్ని స్టోరేజ్ పెట్టే ఉంచాను అనమాట.
చేసి. ఓకే.
ఇంతవరకు నేను ఏం అమ్మలేదు. కాకపోతే ఈ మధ్యన నేను రీసెంట్గా ఒకటి స్టార్ట్ చేశాను. అంటే ఫస్ట్ 2 years నేను పెట్టింది అంటే natural farming చేసిన మామూలు హైబ్రిడ్ వెరైటీసే పెట్టాను. దాని గురించి అవి మామూలుగా వీళ్ళకి గవర్నమెంట్ వాళ్ళకే ఇచ్చేసాను అనమాట.
ఓకే అండి.
సో గత 2.5 సంవత్సరాల నుంచి ఉన్నాయన్నీ ఇప్పుడు ప్రస్తుతం నా దగ్గర ఉన్నాయి.
అడిగిన వాళ్ళకి అడిగినట్టుగా ఇస్తున్నారు.
రీసెంట్ అడిగినట్టుగా ఆడించి ఇస్తున్నాను అనమాట.
ఈ మార్కెటింగ్ ఎలా చేసుకుంటున్నారు?
మార్కెటింగ్ అంటే ఇక్కడ లోకల్గా ఏదో 2-3 ఫ్రెండ్ సర్కిల్ గ్రూప్స్ ఉన్నాయి. ఆ గ్రూప్స్లో నేను ఒక మెంబర్గా ఉన్నాను.
ఓకే అండి.
సో వాళ్ళందరికీ నేను అంటే గ్రూప్లో మెసేజెస్ ద్వారా కానీ లేదంటే కలిసినప్పుడు చెప్పడం కానీ చెప్పుకొని నేను ఇలా చేస్తున్నాను, ఇది మీకు ఆరోగ్యాన్ని ఇచ్చేస్తుంది, బాగు చేస్తుంది, మీకు ఏ ఫ్యూచర్లో కూడా ఏ రకమైన అనారోగ్యాలు కాకుండా ఉంటాయని నేను తెలియజేసుకొని వాళ్ళ ద్వారానే నేను కస్టమర్ బేస్ని పెంచుకుంటున్నాను అనమాట. సో వాళ్ళు గ్రూప్లో కావాలంటే వాళ్ళు నాకు ఇంత క్వాంటిటీ కావాలంటే నేను ఇంటి దగ్గర కానీ లేదంటే వాళ్ళు చేను దగ్గర కానీ వచ్చి తీసుకెళ్తూ ఉంటారు అనమాట.
సో ఓకే, అంటే ఈ వరి నుంచి అయితే మీరు అంటే లాస్ అయితే అవ్వట్లేదు కానీ హ్యాపీగానే ఉన్నారు కదా?
అయ్యా లాస్ అయితే నాకు ప్రస్తుతానికైతే ఏమీ అంత అనిపించలేదు.
లేదు. ఓకే. కాకపోతే ఇంకా లాభాలు పెరగాలంటే మటుకి
ప్రస్తుతానికి బాగానే. లాభాలు పెరగాలంటే ఇంకా కొంచెం సిన్సియర్గా చేసుకోవాలి. అంది లేబర్ కాస్ట్ అది కొంచెం డెవలప్ చేసుకోవాలి. అది ఈ మధ్యన మళ్ళీ అంటే మనకి కలుపు అది తీసేది కూడా వీడర్ అవి తయారు చేశారని natural farming వాళ్ళు చెప్పారు, కోన వీడర్ అవి చేశారని చెప్పారు.
అవును, కోనోవీడర్ అని ఇట్లా.
అది రాజమండ్రిలో ఎక్కడ ఉందని అన్నారు. మనం వెళ్ళాను కానీ ఆ రోజు ఆ షాప్ క్లోజ్ అయింది.
ఓకే అండి.
సో ఈసారి నుంచి అంటే అట్లీస్ట్ నాకు అది తగ్గిన లేబర్ పరంగా నాకు ఒక 15,000 to 20,000 దీనికి తగ్గిపోతుంది.
మెయిన్
అలాగా కొంచెం దీన్ని డెవలప్ చేస్తూ ఆ లేబర్ కాస్ట్ కూడా తగ్గించుకుంటే నాకు కొంచెం లాభాలు పెరుగుతాయనే ఉద్దేశంతో ఉన్నాను.
ఇప్పుడు ఇది మాగాడి నేల నుండి అంటే ఎన్ని అంటే పంటలు తీయగలుగుతున్నారు? వరి మీరు ప్రధానంగా వేస్తున్నారు, మరి దీని తర్వాత నెక్స్ట్ ఏం వేస్తారు?
అంటే నేను 2 క్రాప్స్ వరే వేస్తున్నాను, నేను వేరే క్రాప్స్ అయితే ఏం వేయట్లేదు ఇక్కడ ప్రస్తుతానికి.
ఓకే
అంటే చెప్పాను కదా, ఈ అరెకరంలోని ఈ 5 లేయర్ అనేది పెడుతూ ఉద్దేశంలో ఉన్నా.
ఓకే ఓకే.
ఇవైతే కొన్ని ఎక్కువ వెరైటీలు పెట్టినా తక్కువ వెరైటీలు పెట్టినా ఈ 2 క్రాప్సే వస్తున్నాయి.
మధ్యలో మటుకి PMDSని అప్లై చేస్తున్నారు.
ఎందుకంటే PMDSని అప్లై చేస్తున్నాను. ఎందుకంటే మనకి మిగతాదంతా కూడా ఈ దేశీ వెరైటీ ఏది చూసుకున్నా మనకి 120 టు మినిమం అంటే 130 డేస్ పంటకాలము, అంతకు మించి మనకి రాదు.
మరి
సో ఒక 40 డేస్ మనం PMDSకి ఇచ్చేసిన మిగతాది మనకి 180 డేస్ 150 డేస్ ఇది సరిపోతుంది. సో నీటి వస్తే నాకు బోర్ ఉంది, 2 పంట యా నీటి వస్తు మాకు ఉంది, సరిపోతుంది.
మీకు అంటే నీటి వసతి ఉంది, రెండు పంటలు వరి తీయడానికి నీటి వసతి ఉంది. ఓకే అండి.
నాకు ఓన్ బోరే ఉంది కాబట్టి నాకు ఇంకా ఇద్దరు ముగ్గురికి కావాలన్నా నేను ఇచ్చే కెపాసిటీ నాకు కూడా ఉంది. కాకపోతే నేను ఎవరికి ఇవ్వను, నాది నా వరకే నేను చూసుకుంటాను అనమాట.
బంగారాజు గారు, ఇంతకుముందు మీరు మాటల్లో ఒక అరెకరంలో ఓ 5 లేయర్ మోడల్ అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నాము, దాన్ని ఆ విధంగా డెవలప్ చేస్తున్నాం అన్నారు. అసలు దాన్ని ఏ విధంగా ఉంది ఇప్పుడు, అసలు దానిలో ఎటువంటి మొక్కలు అనేవి మీరు ఏర్పాటు చేసుకున్నారు?
ఇంతకు ముందు దీన్ని పూర్తిగా 5 లేయర్ లాగానే చేద్దామనే థాట్ దీన్ని ఉంచామండి. తర్వాత ఏంటంటే మనకి ఇక్కడ ఈ అంటే కరెంట్ బాక్సెస్ అవి పెట్టుకోవడానికిను, ఈ కొన్ని ధాన్యం అవి పెట్టుకోవడానికి, లేదంటే ఎప్పుడన్నా వచ్చేటప్పుడు మేము ఉండడానికి అన్నట్టు ఒక 2 గదుల్లాగా ఒక చిన్న బిల్డింగ్ అయితే ఏర్పరిచాను.
ఓకే, మీరు వచ్చినప్పుడు ఉండటానికి షెల్టరు ప్లస్ ఏదన్నా స్టోరేజ్ ప్రొటెక్షన్గా మీరు
ఉండడానికి షెల్టర్ పెట్టుకున్నాము, ప్రొటెక్షన్కి పెట్టామన్నమాట. అలాంటి దీని చుట్టూ చూసుకుంటే మనకి కొబ్బరి చెట్లు ఉన్నాయి. దీనికి తోడు మన మధ్యలో ఏంటంటే మన బెండ ఒకటి, వంగ ఒకటి, టమాటా ఒకటి మొక్కలు పెట్టాము, కూరగాయలు వేస్తున్నాము.
కూరగాయలు వేస్తున్నారు.
అలాగే ఆనపాదులును తర్వాత బీరపాదులు కూడా పెట్టాను మధ్యలోను.
ఓకే, ఈ మధ్యలో ఇంకా ఏమేమి దీర్ఘ ప్రధానమైన ఇంకా ఏమున్నాయి?
ప్రధానం అంటే దీంట్లో ఉసిరి చెట్టు ఉన్నది, అలానే జీడి మామిడి చెట్టు ఉంది, మామిడి చెట్లు ఒక 3-4 చెట్లు ఉన్నాయి, సపోటా ఉంది, తర్వాత జామ చెట్టు ఉన్నది. ఇప్పుడు మళ్ళీ దీంట్లో ఇంకొంచెం ఇది మన తేనెటీగలను కూడా డెవలప్ చేద్దామని మొన్న అది స్టెమ్లెస్ బీస్ తీసుకొచ్చి 2 బాక్సులు పెట్టాను. సో ఇంకా మిగతా వాటిలో కూడా కొంచెం ఈ పసుపు కూడా వేసాను కొంతవరకు.
అంటే స్టెమ్లెస్ అంటే ఏంటండి?
స్టెమ్లెస్ అంటే అది మనకి తేనెటీగకి మనకి కొండ ఏదో అంటారు, అది మనకి ఈగ కొట్టినప్పుడు గుచ్చుకుంటుంది అంటారు. వీటికైతే అది ఉండదు అన్నమాట. ఈగ కూడా చాలా చిన్నగా ఉంటుంది. అంటే ఇది దీంట్లో మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయని చెప్పారు నాకు.
ఓకే.
దాని గురించి నేను తీసుకొచ్చా. అంటే వీటి తేనె కూడా అదే బాగా కాస్ట్లీ ఉంటుందన్నారు.
ఓకే అండి.
అలానే ఇప్పుడు ఈ తేనె మనకి పట్టినప్పుడు అది మనకి అదేమంటారు, పట్టుదేదో తీస్తాం కదా, అది తీసింది ఆ గమ్లా ఉంటుంది కదా, దాన్ని డెంటిస్ట్ల వాళ్ళకి వాడడానికి ఏదో గమ్ తయారు చేస్తారట. అది కూడా చాలా కాస్ట్ ఉంటుందని చెప్పారు నాకు. అంటే అది ఎంతవరకు వస్తుందనే తెలియదు. రీసెంట్గానే ఒక 3 months అయింది తీసుకొచ్చి పెట్టాను, అది ఇంకా తీయలేదు. ఇవాళ రేపు అది కూడా తేనె తీయాల్సి వస్తుంది.
హనీ ఫామ్ చేస్తున్నాయా?
చేస్తున్నాము, ఉన్నది ఆల్రెడీ ఫిల్ అయిపోయింది 2 బాక్సులు.
ఓకే అండి.
సో దానితోటి ఈ మధ్యనే ఒక 2 ఆవులు కూడా కొనుక్కున్నాను. ఇంకా నాకు ఆవులకి అంటే వెన్న దూడ కూడా కనిపిస్తుంది.
ఓకే. 2 ఆవులు, ఒక దూడ కూడా కనిపిస్తుంది మన వ్యాక్సిన్.
ఒకటేమో ఒంగోలును, అది ఒకటి గిర్రును. అది గిరికి దూడ వచ్చింది కూడా పూర్తిగా గిరి వచ్చింది.
ఓకే అండి.
అంటే అది చేయించింది ఒంగోలుకి గిరి చేయించారన్నారు, అది సమ్ బెరుకు వచ్చిందని చెప్పారు.
ఓకే.
సో ఈ ప్రస్తుతానికి అంటే నెక్స్ట్ దాని జనరేషన్ ఇది ఆల్రెడీ అంటే గిరి పూర్తిగా గిరి వచ్చింది ఇది.
సో నెక్స్ట్ జనరేషన్స్లో అది ప్యూరిటీ వస్తుంది. ఓకే.
అంటే ఈసారి కూడా అదే వస్తుందని అనుకుంటున్నాను. సో ఇంకా దీంట్లో ఇప్పుడు పసుపు ఒకటి ఎక్కువ వేసి డెవలప్ చేద్దాం అనుకుంటున్నాను. పసుపు వేసాను. అంటే కంద, చామ ఇవి తీసుకొచ్చి నేను వెయ్యాలన్నమాట.
ఓకే.
అంటే మన రైతు నేస్తం దగ్గర నుంచే వచ్చినప్పుడు ఏంటి మన నిమ్మగడ్డి అవి కూడా 2 మొక్కలు ఇచ్చారు. నిమ్మ మొక్కలు ఒకటి, తర్వాత ఒకటి 2 అరటి మొక్కలు కూడా తెచ్చి వేశాను.
ఓకే.
కాకపోతే ఒక మొక్కే బతికింది.
ఓకే.
అలా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్రూట్స్ అవి ఇంకా కొంచెం డే బై డే నేను మొత్తానికి మ్యాంగో ఉంది.
ఇంకా ఏమున్నాయండి ఫ్రూట్ వెరైటీస్? మ్యాంగో కూడా ఉన్నట్టుంది.
మ్యాంగో మొత్తం 4 మొక్కలు ఉన్నాయి ఇక్కడైతే.
ఏ వెరైటీస్ అండి అవి?
ఆ మ్యాంగో అయితే ఒకటేమో ఇది ఏంటి మన ఏంటది బంగినపల్లి ఏదో మిక్స్, ఇవి రెండు కూడాను. ఒకటేమో ఇది పునాస్ మామిడి అంటారు కదా, ఆ వెరైటీ అన్నమాట.
సో ప్రస్తుతం అంటే ఫీల్డ్లో అయితే గోంగూర కనిపిస్తుంది. ఇంకా వెజిటబుల్స్ ఏమున్నాయి ప్రస్తుతం?
గోంగూర,
అంటే వంగ అక్కడక్కడే ఉన్నాయి.
వంగ అక్కడక్కడ ఉన్నాయి. తర్వాత ఇది బీన్స్ ఒకటి ఉన్నది. బెండ కూడా రెడ్ అను మామూలు బెండ కూడా కొంచెం పెట్టాను. అవి కూడా మొక్కలు అయిపోవచ్చినాయి అన్నమాట.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఇది క్లోజ్ అయితే మళ్ళీ వేరే ఫ్రెష్గా వేసేస్తాం.
మళ్ళీ వేస్తాను, ఫ్రెష్గా వేస్తాను.
ఓకే అండి.
అంటే ఆనపకాయ పాదు కూడా అక్కడక్కడ ఉన్నాయి, 2 పాదులు ఎన్నో ఉన్నాయి, ఆనపకాయలు కూడా ఉన్నాయి.
ఓకే. ఓకే అండి.
బీర అయితే మొత్తానికి మన పాదులు తీసేయడం జరిగింది.
సో మీకు ఇప్పుడున్న ఈ ఫీల్డ్ ఉన్న పొజిషన్లో మీకు ఏమైనా ఫ్రూట్స్ దొరుకుతున్నాయా?
ఆ ఫ్రూట్స్ అంటే సపోటా ఒకటి ఉంది, సపోటా ఎక్కువ కోసుకుంటాం, అలాగే మ్యాంగో కూడా కోస్తుంటాను.
జామ ఉంది ఇక్కడ ఉంది.
జామ ఉంది. తర్వాత ఉసిరి ఒకటి ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా పచ్చడి పట్టడం జరిగింది.
ఓకే.
తర్వాత జీడి మామిడి వచ్చింది, కానీ మొన్న ఈ వర్షాలకి మేము కోయడం కూడా అవ్వలేదు మాకు.
ఓకే అండి.
సో పర్వాలేదు, ఫ్రూట్స్ అయితే వస్తున్నాయి బాగానే. అలానే కొబ్బరి మాకు ఇంట్లోకి సరిపోతాయి.
అంటే ఇవి సేల్ చేయడానికి లేదంటే మార్కెటింగ్ చేసుకుంటున్నారా?
అలా
లేదంటే అదే సారీ, ఇక్కడి నుంచి వచ్చే ఫ్రూట్స్ లేదంటే వెజిటబుల్స్ బయటికి అమ్మడానికి ఉపయోగిస్తున్నారా, లేదంటే మీకు ఇంట్లోకి లేదంటే ఫ్యామిలీ మెంబర్స్కి వాడుతున్నారా?
అంటే అంటే ఇంతవరకు ఏంటంటే అమ్మడానికంటే నేను ఇంతవరకు ఎక్కువ ఇంట్లోకే వాడుకున్నాను. ఇంకా కొంచెం ఎక్కువ ఉన్నాయి అన్నప్పుడు ఇక్కడ ఆ తాడేపల్లిలో ఉన్న 2 వృద్ధాశ్రమాలు ఉన్నాయి, ఓల్డ్ ఏజ్ హోమ్స్.
ఓకే.
అక్కడికి తీసుకెళ్ళి నేను వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. అలానే ఇంకా కొంచెం ఎక్కువ ఉన్నాయి జాంకాయలు కానీ ఇవి కానీ అన్నప్పుడు తణుకులో ఒక 3 వృద్ధాశ్రమాలు ఉన్నాయి.
ఓకే.
అక్కడ ఇక్కడ తీసుకెళ్ళి నేను డిస్ట్రిబ్యూట్ చేస్తుంటాను అనమాట.
ఓకే. సో ఈ అరెకరం నుంచి వచ్చే మటుకి అలా యూజ్ చేసుకుంటున్నారు.
యా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.